అందరికీ నమస్కారం. TAKSH Entertainments & Productions సమర్పించే తక్ష్ టాక్ షోకి మీ అందరికీ స్వాగతం. Spotify అండ్ యూట్యూబ్లో మా పాడ్కాస్ట్ని వినే మీ అందరికీ మరొకసారి మా ఇంకొక కొత్త ఎపిసోడ్కి స్వాగతం. నా పేరు జయకళ్యాణి. ఈరోజు సబ్జెక్ట్ని బట్టి మీకు తెలిసిపోయి ఉంటుంది మనం దేని గురించి మాట్లాడుతున్నాము. ఒక మధురమైన పాటల పెద్ద మహాసముద్రంలోకి మనం దూకపోతున్నాము. అంటే ఒక అద్భుతమైనటువంటి మన అందరి ఫేవరెట్ musicdirector లయరాజా ఇళయరాజా గారి గురించి ఆయన బర్త్డే సందర్భంగా మాట్లాడబోతున్నాం. జూన్ 2 ఆయన బర్త్డే కాబట్టి ఒకసారి ఇళయరాజా గారికి సినీ సంగీత రసహృదయాలందరి తరపున హ్యాపీ బర్త్డే చెప్తూ ఈ టాక్ షోని మనం స్టార్ట్ చేద్దాం. ఇళయరాజా గారి సంగీతం అంటే ఒక స్టైల్ కదా, ఒక హై స్కేల్ మ్యూజికల్ థెరపీ అని చెప్పచ్చు. ముఖ్యంగా 80s 90s పాటల మీద ఎక్కువగా ఫోకస్ చేసి బాగా విన్న లిజనర్స్ అందరూ ఇప్పుడు డెఫినెట్గా నేను చెప్తున్నటువంటి ఈ మ్యూజికల్ థెరపీ అనే మాటని అగ్రీ చేస్తారేమో. ఎందుకంటే ఆయన మెలడీస్, ఆయన ఇచ్చినటువంటి బీట్స్, అసలు ఆ స్టైల్ ఆఫ్ music ఒక ఊపు ఊపింది, రైట్? ముఖ్యంగా బాలు గారు ఇళయరాజా గారు కాంబినేషన్, లేకపోతే బాలు గారు చిత్ర గారు ఇళయరాజా గారు, జానకి గారు ఇళయరాజా గారు, ఇలా ఆయన స్వరపరిచినటువంటి పాటలు పాడినటువంటి ఎంతోమంది గాయని గాయకులు కూడా మనకి ఆ పాటల ద్వారా చాలా క్లోజ్ అయిపోయారు. మరి ఇళయరాజా గారి పాటలు అంటేనే మనకి స్పెషల్. అండ్ అసలు అలా మాట్లాడుకుంటుంటేనే సమయం ఇలా గడిచిపోతుంది. అందుకనే ఈ పాడ్కాస్ట్ తప్పకుండా చెయ్యాలి అని నేను డిసైడ్ అయ్యాను. ఇళయరాజా గారి గురించి ఎన్నో interview లు, ఎంతో ఇన్ఫర్మేషను, ఎన్నో పాడ్కాస్ట్లు మీకు మీడియాలో డెఫినెట్గా ఉన్నాయి. మళ్ళీ మళ్ళీ ఎందుకు మాట్లాడాలంటే మనం పాటలు ఎలా మళ్ళీ మళ్ళీ వింటామో అలాగే ఆయన గురించి కూడా మాట్లాడితే ఆ రూపేణ మనం కొన్ని పాటలని మళ్ళీ గుర్తు చేసుకుని ఎంజాయ్ చేయొచ్చు. 1943 జూన్ 2న తమిళనాడులోని తేని జిల్లాలో పన్నైపురం అనే గ్రామంలో పుట్టారు ఇళయరాజా గారు. గ్రామంలో పెరగడం వల్ల, అంటే విలేజ్లో పెరగడం వల్ల పొలాల్లో రైతులు పాడుకునే జానపద పాటలతోనే ముందుగా ఆయనకి పరిచయం అయింది. ఆ పాటలని ఆయన ఎంజాయ్ చేస్తూ అసలు music మీద ఇంట్రెస్ట్ ఏర్పరచుకున్నారు అనేది మనం తెలుసుకున్నాము. ఆయన అసలు పేరు జ్ఞానదేశికన్, చిన్నప్పుడు పెట్టిన పేరు. అయితే స్కూల్లో చేరినప్పుడు ఆయనని రాజయ్య అని పేరు మార్చారు. తర్వాత ఆయన సంగీతం నేర్చుకోవడం మొదలుపెట్టినప్పుడు ఆయన పేరుని రాజాగా ఆయన music టీచర్ మార్చారు. నిజంగానే జ్ఞానదేశికన్ అని పుట్టినప్పుడు పెట్టిన పేరు అది కూడా 100% సూట్ అవుతుంది కదా. ఆయన సంగీత జ్ఞానం ఒక సప్త సముద్రాల లోతులాగా ఆయన పుట్టుకతోటే ఆ సంగీత జ్ఞాని అయిపోయారు ఆయన. ఇళయరాజా గారి ఈ సంగీత ప్రయాణం బిగినింగ్లో ఉన్నటువంటి కొన్ని విషయాలని క్లుప్తంగా మాట్లాడుకొని ముఖ్యంగా ఆయన పాటలు చాలా గుర్తు చేసుకుందాం ఇవాళ మనం. Let's enjoy the music today. So Ilaiyaraaja గారు అసలు ఒక గిటారిస్ట్గా అవకాశం దొరికితే చాలు నాకు అనే ఒక పాయింట్ నుంచి ఇప్పుడు ఆయన పాటలంటే మనందరం పడి చచ్చిపోయే స్థాయికి ఎదిగారు. ఇప్పుడు ఆయన సంగీత సామ్రాట్. మొదటి రోజుల్లో అలా ఒక గిటారిస్ట్గా నాకు అవకాశం దొరికితే చాలు అనే ఆయనకి మొట్టమొదటిగా కన్నడ లాంగ్వేజ్ దర్శకులు వెంకటేష్ గారు ఆయనకి స్టార్టింగ్లో తన గ్రూప్లో వర్క్ ఇచ్చారనమాట. దాదాపు 200 మూవీస్కి ఆయన దగ్గర పనిచేశారు. అయితే ఆ కన్నడ మ్యూజిక్ డైరెక్టర్ని పరిచయం చేసింది బాలు గారు అని నేను ఒక చోట చదివాను. ఇళయరాజా గారి చిన్నప్పుడు 7 years ఉన్నప్పుడు వాళ్ళ తండ్రి గారు చనిపోవడంతో కుటుంబ పోషణ చాలా కష్టంగా మారిన సమయంలో, అంటే ఆయనకి ఇద్దరు బ్రదర్సు, వాళ్ళు కూడా మ్యూజిషియన్స్ అట. వీళ్ళెవరికి అంటే చదువు అనేది ప్రత్యేకంగా అబ్బలేదు, అంటే ఇంకొక వృత్తి చేసే అవకాశం కూడా లేని టైంలో 1958లో వాళ్ళ పెదనాన్నగారి కుమారుడైనటువంటి పోవలార్ వరదరాజన్ అనే ఆయన అండ్ ఈ బ్రదర్స్ ఇళయరాజా గారు అండ్ బ్రదర్స్ కలిపి ఒక ఆర్కెస్ట్రా బృందం పెట్టుకొని ఇంకా ఒక టెంపుల్స్లో భజన్స్ నుంచి ఇంకా అన్ని ఈవెంట్స్కి ఒక ఆర్కెస్ట్రా లాగా పాడడం, మొత్తం సౌత్ ఇండియాలో ఎన్నో ప్లేస్లో తిరగడం అనేది వాళ్ళు ఫస్ట్ స్టార్ట్ చేసినటువంటి వాళ్ళ కెరీర్ అనమాట. ఆ టైంలోనే ఇళయరాజా గారు క్లాసికల్ గిటార్, వయలిన్ నేర్చుకున్నారు. అంటే ఇందాక మనం గిటార్లో అవకాశం వస్తే చాలు అని మాట్లాడుకునే దానికి ముందు జరిగిన విషయం అనమాట ఇది. ఆ తర్వాత ఆయన వెంకటేష్ గారి దగ్గర ఆయన వర్క్ చేశారని ఇందాక మనం చెప్పుకున్నాం. కేరళకి చెందినటువంటి ప్రముఖ సంగీత దర్శకులు టీవీ గోపాలకృష్ణన్ గారి దగ్గర కర్ణాటక సంప్రదాయ సంగీతాన్ని నేర్చుకున్నారు ఆయన. అలాగే లండన్ ట్రినిటీ కాలేజ్ నుంచి క్లాసికల్ గిటార్లో గోల్డ్ మెడల్ సంపాదించి ఆయన అసలు అక్కడి నుంచి ఆయన సత్తా అనేది మారిపోయిందనమాట. తర్వాత ఆయన టాలెంట్ చూసినటువంటి ధన్రాజ్ అనే మాస్టర్ గారు పాశ్చాత్య సంగీతం అంటే వెస్ట్రన్ music టెక్నిక్స్ను కూడా ఆయనకి పరిచయం చేశారు. ఇంకా అక్కడి నుంచి ఆయన ప్రస్థానం అలా స్టార్ట్ అయిపోయింది. అప్పటికే ఎంతోమంది ప్రముఖ సంగీత దర్శకులు అంటే కేవీ మహాదేవన్ గారు కానీ, సుసర్ల దక్షిణామూర్తి గారు కానీ, ఇలా చాలామంది మ్యూజిక్ డైరెక్టర్స్ అటు తమిళనాడు ఇటు తెలుగులో సినిమాలలో అద్భుతమైన సంగీతాన్ని అందిస్తుండగా ఇళయరాజా గారు తనకంటూ ఒక డిఫరెన్సియేషన్ ఎలా చేసుకోవాలి అన్నప్పుడు యువతకి దగ్గరయ్యే పాటల ట్రెండ్ని క్రియేట్ చేసి తనకంటూ ఒక స్టాండ్ అంటే ఒక మెలడీ, ఒక డ్యూయెట్, ఒక కుర్రకారుని ఆకట్టుకునే పాటలలో ఆయన ప్రయోగాలు చేసి ఇంకా మనందరికీ తెలుసు ఆయన లవ్ సాంగ్స్ అవన్నీ మనం చాలా ఎంజాయ్ చేస్తాము. 1976లో ఫస్ట్ టైం ఒక తమిళ్ మూవీ అన్నకిలి అనే మూవీలో మ్యూజిక్ డైరెక్టర్గా ఆయన స్టార్ట్ అయ్యారు. ఈ సినిమానే తర్వాత తెలుగులో రామచిలక సినిమాగా తీశారు. అయితే రామచిలక సినిమాకి సత్యం గారు సంగీత దర్శకులు అయినప్పటికీ అన్నకిలిలో ఉన్న ఇళయరాజా గారి పాటలనే అలాగే ఉంచేశారట సత్యం గారు. అంటే ఆ పాటలే ఇందులో కూడా అదే ట్యూన్స్ ఆయన పెట్టేసి ఆ క్రెడిట్ ఇళయరాజా గారికి ఎక్కువగా ఇచ్చారు అనేది అంటూ ఉంటారు. జ్ఞానదేశికన్ రాజయ్య, రాజయ్య కాస్త రాజాగా మారిన ఆయనకి ఈ మొట్టమొదటి సినిమా అన్నకిలి చేసేటప్పుడు ఆ సినిమా నిర్మాత అరుణాచలం గారు అప్పటికే హెచ్ఎం రాజా అనే ఒక ఆయన సినిమా ఇండస్ట్రీలో ఉండడం వల్ల కన్ఫ్యూజన్ ఉండకుండా పేరు ముందు ఇళయ అని యాడ్ చేశారట. ఇళయ అంటే చిన్నవాడు అని అర్థం. సో ఇళయరాజా అంటే చిన్న రాజా, అది కాస్త ఇళయరాజాగా మనకి ఇంకా పాపులర్ అయిపోయింది. ఆ చిన్న రాజా కాస్త పెద్ద రాజాగా మనందరికీ చాలా చేరువైపోయారు. సో అది ఆయన స్క్రీన్ నేము. తర్వాత కమల్ హాసన్ గారు, రజనీకాంత్ గారు నటించినటువంటి వయస్సు పిలిచింది అనే సినిమాతోటి తెలుగులో ఆయన మ్యూజిక్ డైరెక్టర్గా మనకి పరిచయం అయ్యారు. వయస్సు పిలిచింది అనే సినిమా చెప్పాలంటే మప్పే మసకేసిందిలే పొగ మంచే తెరగా నిలిచిందిలే, ఆ పాట యువతకి చేరువయ్యే పాటల ట్రెండ్ని క్రియేట్ చేశారు అనడానికి ఏ మాత్రం మనం అతిశయోక్తి లేదు. That is how it started in Telugu అనిపిస్తుంది. అయితే కొన్ని పాటల్ని మనం గుర్తు చేసుకోవాలి అంటే ఇప్పుడు సినిమాలో బాగా స్టెప్స్ అనేది స్టార్ట్ చేసింది ఎవరు అంటే తెలుగు సినిమాలో చిరంజీవి గారు అని చెప్పాలి కదా ఎక్కువగా. సో చిరంజీవి గారేమో తన డాన్స్ అండ్ తన ఎనర్జీతో ఒక ట్రెండ్ క్రియేట్ చేసే సమయంలో అసలు దేవుడు క్రియేట్ చేసినట్టు ఇళయరాజా గారు అదే టైంలో ఈ ఇండస్ట్రీకి రావడం అనేది మన తెలుగు వాళ్ళకి ఇన్ని పాటలు రావడానికి నిజంగా ఒక గాడ్స్ క్రియేషన్ అనిపిస్తుంది. సో మనం చిరంజీవి గారి పాటలు అనగానే మనకి చిరంజీవి గారి ఆరాధన సినిమా, తర్వాత కృష్ణ గారి జమదగ్ని, ఇలాంటి సినిమాలకి భారతీరాజా గారు music ని ఇళయరాజా గారు చేయించడంతో అక్కడి నుంచి ఒక ఇళయరాజా గారి ట్రెండ్ అనేది తెలుగు వాళ్ళకి మెల్లగా అలవాటు అవడం మొదలెట్టింది. అలాగే బాలు మహేంద్ర గారు నిరీక్షణ అనే సినిమాకి ఆయన music ని ఇళయరాజా గారి చేత ఇచ్చారు. నిరీక్షణ అంటే ఇప్పటికీ ఆ పాట లేని మన కాన్సర్ట్స్ కానీ, I mean ఆ పాట లేని ఒక music కాంపిటీషన్ కానీ, ఏ పాట అంటే ఆకాశం ఏ నాటిదో అనురాగం ఆనాటిది, అందులో చాలా పాటలు ఉన్నాయి కదా, చుక్కల్లే తోచావే. ఈ నిరీక్షణ సినిమా, ఆ ఇళయరాజా పాట, మెలడీ, ఆ స్టోరీ డెప్త్, ఇవన్నీ ట్రెండ్ని క్రియేట్ చేసినాయి. అంటే ఒక లవ్ స్టోరీ ట్రెండ్ని కానీ, అందులో ఉన్న ఫీల్ని కానీ, ఒక పాట సాహిత్యానికి తగ్గ ఫీల్ వెళ్ళడానికి ఒక కొత్త ఒరవడి. అప్పటికి ఉన్న పాటలు కూడా చాలా గ్రేటు, బట్ ఒక కొత్త ఒరవడి. తర్వాత మళ్ళీ చిరంజీవి గారి ఇళయరాజా కాంబినేషన్లో 1983లో అభిలాష, 84లో ఛాలెంజ్, తర్వాత రాక్షసుడు, కొండవీటి దొంగ, what not, ఎన్ని సినిమాలు కదా. అభిలాషలో అసలు బంతి చామంతి ముత్తాడుకున్నాయిలే అదొకటి, సందె పొద్దుల కాడ సంపంగి నవ్వింది అదొక పాట, అసలు నవ్వింది మల్లె చెండు, ఉరకలై గోదావరి ఊరికేనా ఒడిలోనికి వేళ పాళ్ళలేదు, అందులో ఆ పాట కూడా చాలా బాగుంటుంది. ఇంకా ఛాలెంజ్ సినిమాలో ఇందువదన కుందరదన, రాక్షసుల్లో మళ్ళీ మళ్ళీ ఇది రాని రోజు, కొండవీటి దొంగలో జమక్ చమక్ జామ్ చుట్టుకో చుట్టుకో అదొకటి ఉంది. శుభలేఖ రాసుకున్న ఎదలో ఎప్పుడో, బ్యూటిఫుల్ సాంగ్స్ ఇళయరాజా గారు. తర్వాత ఇంకొన్ని పాటలు గుర్తు చేసుకోవాలంటే ఆయనకి జాతీయ అవార్డు తెచ్చిపెట్టిన సినిమాలు తెలుగు నుంచి రెండు ఉన్నాయి. ఒకటి రుద్రవీణ, ఒకటి సాగర సంగమం. ఎన్ని యువతరం పాటలు చేసినా, ఎంత వెస్ట్రన్ టచ్ ఉన్న పాటలు చేసినా, ఒక శాస్త్రీయ సంగీతాన్ని, ఆ కథని తీసుకొని దానికో బ్యాక్గ్రౌండ్ స్కోరు, దానిలో పాటలు చేస్తే ఉన్నటువంటి సంతృప్తి మ్యూజిక్ డైరెక్టర్స్కి డెఫినెట్గా ఎక్కువగా ఉంటుంది. అందులో అలాంటి వాటిని, అలాంటి కథని రంజింప చేసినటువంటి సినిమా సాగర సంగమం, కె విశ్వనాథ్ గారి దర్శకత్వంలో. ఇంకా కమల్ హాసన్ గారి నటన, జయప్రద గారు ఆ పాటలు తకిట తదిమి కానీ, మౌనమేలనోయి కానీ, ఎన్నెన్ని పాడతాం అసలు, ఎన్నెన్ని మాట్లాడుకుంటాం. ఆ పాటలు బ్యూటిఫుల్. అలాగే రుద్రవీణలో లలిత ప్రియకమలం, తరలిరాద తనే వసంతం, సిరివెన్నెల గారి సాహిత్యం అప్పటికి అది కూడా వచ్చేసింది. సో ఆ పాటల్ని డెఫినెట్గా గుర్తు చేసుకోవాలి. ఇంకా స్వాతి ముత్యం గురించి ప్రత్యేకంగా చెప్పాలి అంటే ఆ సినిమా ఆస్కార్కి నామినేట్ అయ్యింది, విన్ కాలేదు, బట్ స్టిల్ అక్కడ దాకా వెళ్ళింది అంటే స్వాతి ముత్యంలో ఆయన పాటలు అవి మళ్ళీ ముత్యాలు, అదొక స్వాతి ముత్యాలు అని చెప్పాలి కదా. సో మనసు పలికే మౌన గీతం నీవే, అదొకటి. లాలీ లాలీ పాట అయితే ఫరెవర్, అదేదో ఇప్పుడే సంప్రదాయ కీర్తనేమో అని అందరూ పాడుకుంటూ ఉండేలాగా అదొక కీర్తన అయిపోయింది. అలా స్వాతిముత్యం. తర్వాత ఇంకా another classical touch movie Swarnakamalam, oh beautiful. అది అందులో పాటలైతే ఇంకొక వేరే లెవెల్ అనిపిస్తుంది నాకు. శివ పూజకు చివురించిన సిరిసిరి మువ్వ, తర్వాత ఆకాశంలో ఆశల హరివిల్లు, గల్లు గల్లు గల్లుమంటూ మెరుపల్లే ఎత్తుళ్ళు, బ్యూటిఫుల్ సాంగ్స్. ఇంకా ఇంకొన్ని పాటలు గుర్తు చేసుకుంది, ఎందుకంటే ఇళయరాజా గారి గురించి మాటలు లేవు, పాటలే ఉంటాయి. అంటే పాటలాడుకోవాలన్నమాట. మాట్లాడుకోవడం ఏముంది, బోలెడన్ని విశేషాలు మనం ఊరికే ఎక్కడైనా అప్పుడప్పుడు వింటూ ఉంటాం. మరి పాటలాడుకుంటే పాటలు కూడా మాట్లాడతాయి. తర్వాత వంశీ ఇళయరాజా గారి కాంబినేషన్లో సితార, జిలిబిలి పలుకులు చిలిపిక పలికిన ఓ మైనా మైనా, అన్వేషణలో పాటలన్నీ అందరికీ తెలుసు. ఏకాంత వేళ ఏకాంత సేవ, అందులోనే కీరవాణి చిలకల కలకల పాడలేదు, ఆ పాట అబ్బా బ్యూటిఫుల్. సో తర్వాత ప్రేమించు పెళ్ళాడనే సినిమాలో కూడా ఇళయరాజా గారు ఇచ్చారు వయ్యారి గోదారమ్మ ఒళ్ళంతా ఎందుకమ్మ కలవరం, అదో పాట. ఏప్రిల్ 1 విడుదల. చుక్కలు తెమ్మన్నా తెంచుకురానా. తర్వాత మహర్షి, సుమం ప్రతి సుమం సుమం మాటరాని మౌనమిది తట్టరట్ట. సో ఆ సినిమా తర్వాత I think Vamsi గారు ఇంకొక సినిమా అనుమానాస్పదమని 2007లోనో ఎప్పుడో వచ్చింది. అందులో కూడా ఒక పాట చాలా బాగుంటుంది. ప్రతిదినం నీ దర్శనం మరి దొరకునా దొరకునా ట్యూ ట్యూ, బ్యూటిఫుల్గా ఉంటుంది ఆ పాట కూడా. తర్వాత ఇళయరాజా గారు, మణిరత్నం, ఇంకా ఆ కాంబినేషన్ మనందరికీ కొన్ని తెలుసు. సూపర్ డూపర్ ఏంటంటే నాయకుడు, ఘర్షణ, గీతాంజలి. వావ్, గీతాంజలి పాటలు కానీ ఘర్షణ పాటలు కానీ ఫేవరెట్ కాదు అనేవాళ్ళు ఎవరైనా ఉన్నారా? ఎస్పెషల్లీ ఈ పాటల్ని ఒక కొన్ని సంవత్సరాల క్రితం బాగా డీప్గా ఎంజాయ్ చేసిన వాళ్ళు ఇప్పటికీ ఆ పాటలు పెట్టుకుంటే ఒక మెమరీస్కి వెళ్ళిపోతారు. ఓ పాపాలాలి, బ్యాక్గ్రౌండ్ స్కోర్స్ కూడా ఇళయరాజా గారు పెట్టింది పేరు కదా. ఇప్పటికీ మనము కొన్ని బ్యాక్గ్రౌండ్ స్కోర్స్ అలా వింటుంటే మమైకమైపోతాం. అంటే it is needed for that scene or ఆ లవ్ సీన్లో, ఆ ఇమోషన్లో, ఆ డెప్త్లో ఆయన ఇచ్చే music తీసుకొని వెళ్ళి స్క్రీన్లో మనల్ని లోపల కూర్చోబెడతాయి అన్నట్టు ఉంటుంది. తర్వాత 90స్లో అంజలి, దళపతి, అందులో పాటలు కూడా సింగారాల పైరుల్లోన బంగారాలే పండేనంట ఆడాలి. తర్వాత యమునా తటిలో నల్లనయ్యకై ఎదురు చూసేనే రాధా, my favourite song అది. తర్వాత ఇంకా కొన్ని సాంగ్స్ ర్యాండమ్గా గుర్తు చేసుకుంటే కమ్మని నీ ప్రేమ లేఖనే రాసింది హృదయమే, గుణా సినిమా, సీతాకోక చిలుక, మాటే మంత్రము మనసే బంధము, అండ్ షిరిడి సాయిబాబా మహత్యం. అందులో అసలు అటువంటి భక్తిరసమైన సినిమాకి ఒక వినూత్నమైన వెరైటీ ఆఫ్ సాంగ్స్ లాగా ఆయన చాలా బాగుంటుంది. ఆ సినిమాకి ఇళయరాజా గారు బ్యాక్గ్రౌండ్ స్కోర్ అదిరిపోతుంది. అసలు బాబా గారు నడుస్తున్నటువంటి వచ్చేటప్పుడు స్కోర్ కానీ క్లైమాక్స్ సీన్లలో కానీ చూస్తే కళ్ళమ్మ నీళ్లు అలా వచ్చేస్తాయి. అందులో పాటలు కూడా చాలా పాపులర్, అందరికీ తెలుసు. క్షత్రియ పుత్రుల్లో సన్నాజాజి పడక, మహానది సినిమాలో శ్రీరంగరంగనాథుని దివ్య రూపమే చూడరే, ఆ పాట కూడా బాగుంటుంది. అండ్ అభినందన, మంచు కురిసే వేళలో మల్లె విరిసేదెందుకో, విచిత్ర సోదరులు, మైఖేల్ మదన కామరాజులో సుందరి నీవు సుందరుడేను సంగమమే ఒక యోగం, బ్యూటిఫుల్ సాంగ్. ఆదిత్య 369లో రాసలీల వేళ అదొకటి, జానవులే నిరజానవులే ఆ పాట ఒకటి ఉంది. తర్వాత శివ ఆనందో బ్రహ్మ గోవిందో హార్. ఏదో ఒక్కొక్క పాట గుర్తు చేసుకుంటున్నాం, లేకపోతే ఇలా టైం పరిగెడుతుంది కదా. తర్వాత ఇంకా జగదేక వీరుడు అతిలోక సుందరి ఇప్పుడే ఈ మధ్య రీ రిలీజ్ కూడా అయ్యింది. డెఫినెట్గా అందులో పాటలన్నీ బ్యూటిఫుల్, లైక్ ప్రియతమా నన్ను పలకరించు ప్రణయమా, వావ్, నిర్ణయం, హలో గురు ప్రేమ కోసమేరో జీవితం, ప్రేమ సినిమా, ప్రేమ సినిమాలో ప్రియతమా నా హృదయమా అదొకటి, ఇవ్వు ఇవ్వు ఒక్క ముద్దు అదొకటి ఉంది. తర్వాత బొబ్బిలి రాజా, బలపం పట్టి భామ బళ్ళో, ఆ చెట్టు కింద ప్లీడర్లో చల్తీ కా నామ్ గాడి చలాకీ వన్నె లేడి అదొక పాట. సూర్య ఐపీఎస్లో నెలరాజా ఇటు చూడరా, చంటి సినిమా. తర్వాత లేడీస్ టైలర్లో పొరపాటిది తడబాటిది గుంజిళ్ళే తీసేయన, సంకీర్తన, కోకిలలో కోకిల కోకో కోకిల, కూలీ నెంబర్ 1 కొత్త కొత్తగా ఉన్నది, కిల్లర్లో ప్రియ ప్రియతమారాగాలు. తర్వాత డిటెక్టివ్ నారద అని ఒక సినిమా ఉంది, అందరు గుర్తుండే ఉంటుంది. అందులో ప్రేమ యాత్రలకు బృంద దాన్ని ఒక రీమిక్స్ లాగా చేశారు, చాలా బాగుంటుంది అది కూడా. ధర్మక్షేత్రంలో ఎన్నో రాత్రులు వస్తాయి గాని, ఈ పాట కూడా చాలా కాన్సర్ట్స్లో చాలా the background, the violence అవన్నీ చాలా బాగుంటాయి కాన్సర్ట్స్లో పాడుతున్నప్పుడు. కుంతిపుత్రుడు, రాజ్ కుమార్, ఆలాపన, జ్వాల, మంచి మనసులలో జాబిల్లి కోసం ఆకాశమల్లే, ఆ పాట ఇంకా ఇంకా నేను మాట్లాడక్కర్లేదు. That is the for me అది చాలా చాలా హెవీ అండ్ లవ్లీ సాంగ్. తర్వాత మౌనరాగం, ఒక రాధ ఇద్దరు కృష్ణుల్లో కూడా మధుర మురళి హృదయ రవళి అధర సుధలయమున పొరలి పొంగే ఎద పొంగే ఈ బృందా విహారాలలోన ఎవరున్నారు రాధమ్మ కన్నా, భలే పాట. తర్వాత ఆఖరి పోరాటం, స్వాతి చినుకు సంధ్యవేళలో అప్పదీని సోకు సంపంగిరేకు, ఆ పాట కూడా బాగుంటుంది. మరణ మృదంగం, కరిగిపోయాను కర్పూర వీణలా, Kanaka Mahalakshmi recording dance troupe, Ashoka Chakravarthi, Indrudu Chandrudu, Rudranetra, అలా గుర్తు చేసుకునే పరవశంలో పాడాను. బట్ మీకు ఇష్టమైన పాటలు ఏమున్నాయో నాకు కామెంట్స్ రూపంలో చెప్పండి. ఆయనకి దాదాపు 5 సార్లు జాతీయ అవార్డ్స్ వచ్చాయి, 2 సార్లు బ్యాక్గ్రౌండ్ స్కోర్కి, 3 సార్లు ఆయన music కంపోజిషన్స్కి. అందులో 2 తెలుగు సినిమాలు, 1 తమిళ సినిమా. ఆయన 1993లో లండన్ ప్రఖ్యాత రాయల్ ఫిల్ హార్మోనిక్ ఆర్కెస్ట్రాలో ఒక పూర్తి స్థాయి సింఫనీని ఆయన కంపోజ్ చేశారట. అంటే ఏషియా పసిఫిక్ ఈ రీజియన్లో అలా చేసినటువంటి తొలి వ్యక్తిగా ఆయన రికార్డ్ని స్థాపించారంటే 1993లోనే ఆయన ఆ స్థాయి రికార్డ్ని నెలకొల్పుకున్నారు. సో మనందరి ఫేవరెట్ ఇళయరాజా గారికి 2010లో పద్మభూషణ్, అలాగే 18లో పద్మ విభూషణ్తో భారత ప్రభుత్వం సత్కరించింది. ఎన్నో నంది అవార్డ్స్, ఎన్నో ఫిలింఫేర్ అవార్డ్స్, ఇంకా ఆయనకి కళైమామణి బిరుదు ఉంది, ఇసై జ్ఞాని, ఇలా చాలా బిరుదులున్నాయి. ఆయన గురించి ఇంకొక ఇంపార్టెంట్ మాట చెప్పాలి. ఆయనకి ఫస్ట్ టైం వాళ్ళ మదర్ ఒక హార్మోనియం కొనిచ్చారట. అంటే ఈ ఇంట్రెస్ట్ music లో చాలా బాగా ఉందని దాన్నే అందంగా ముస్తాబు చేసుకుంటూ ఇప్పటికీ ఆయనకు ఒక ట్యూన్ రాగానే ఫస్ట్ దాని మీదే ఆయన ప్లే చేసి సెంటిమెంట్గా ఆయన దాని మీదే కంపోజిషన్స్ అవి చేస్తారట. ఆ తర్వాతే వేరే ఇన్స్ట్రుమెంట్స్ వస్తాయన్నమాట. అలాంటి ఒక ఆ హార్మోనియము, అలాగే ఆయన ఆ పాటలు ఇలా పుడుతూనే ఉండాలి. ఆయన ఇంకా బోల్డ్ పాటలు చేయాలి, ఇంకా ఎన్నో వసంతాలు ఆనందంగా జీవించాలి, మనందరికీ బ్యూటిఫుల్ సాంగ్స్ అందించాలని కోరుకుంటూ మరి ఈ పాడ్కాస్ట్ని ఇక్కడితో ఆపేద్దాం. అంటే సముద్రం లాంటి దాంట్లో 2 గ్లాసులు వాటర్ తాగాము, పర్వాలేదు. మళ్ళీ మళ్ళీ ఇంకా సందర్భాలలో ఆయన పాటలు ఇంకా ఇంకా మనం ఏదో ఒక రూపంలో గుర్తు చేసుకుంటూనే ఉంటాము. సో మీరందరూ మా తక్ష్ టాక్ షోని వింటున్నందుకు thank you. First time కనుక ఎవరన్నా ఉంటే మా ఈ Spotify పాడ్కాస్ట్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే యూట్యూబ్, ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్లో మీరు మాకు కనెక్ట్ అవ్వండి. మాకు వీలైనంత వరకు మంచి మంచి పాడ్కాస్ట్లని అలాగే మంచి మంచి కార్యక్రమాల్ని అందించే ప్రయత్నం చేస్తున్నాము. And we are from Dallas, Texas in USA. So మీరందరూ మీ మీ కామెంట్స్ రూపంలో మాకు ఎప్పటికప్పుడు చేరువలో ఉంటే మనం ఇంకా ఇంకా మాట్లాడదాం. అందరూ have a nice time. Bye.